Hello friends, welcome back to our channel. నేటి యుగంలో ప్రతి ఒక్కరూ ఉపయోగించే ముఖ్యమైన వస్తువులలో సబ్బు ఒకటి. అన్ని వయసులు, తరగతులు ప్రజలు సబ్బును వినియోగిస్తూ ఉంటారు. సబ్బుకు డిమాండ్ అన్ని సమయాల్లో ఉండటానికి ఇదే ప్రధాన కారణం. సబ్బు తయారీ వ్యాపారం కూడా మీకు ఆదాయ వనరుగా మారుతోంది. ఈరోజు సబ్బు తయారీ యూనిట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చాలా తక్కువ డబ్బుతో సబ్బు కర్మాగారాన్ని తెరవవచ్చు. ప్రత్యేకత ఏంటంటే ఈ పని కోసం మోదీ ప్రభుత్వం ముద్రా పథకం కింద ఎనభై శాతం మొత్తాన్ని రుణంగా అందిస్తోంది. ముద్రా పథకం కింద రుణం తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలే ఉన్నాయి. ఈ వ్యాపారం ప్రారంభించడానికి మీకు నాలుగు లక్షల రూపాయలు అవసరం. ప్రతి సంవత్సరం ఆరు లక్షల లాభం ఉంటుంది. సబ్బు తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడానికి సుమారు నాలుగు లక్షలు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఉత్పత్తి ప్రారంభమైన తర్వాత సంవత్సరంలో నాలుగు లక్షల కిలోల సబ్బును తయారు చేయగలుగుతారు. విలువ ప్రకారం ఈ మొత్తం సుమారు నలభై ఏడు లక్షలు. వ్యాపారంలో అన్ని రకాల ఖర్చులు, ఇతర బాధ్యతల తర్వాత నికర లాభం ఆరు లక్షలు మిగులుతుంది. వేల రూపాయలు. పని ప్రారంభించడానికి మూలధనం గురించి చింతించకండి. నేటి కాలంలో ఈ రకమైన వ్యాపారాన్ని ప్రారంభించడం చాలా సులభం. సబ్బు కర్మాగారాన్ని ఏర్పాటు చేయడం గురించి మీకు పూర్తి సమాచారాన్ని ప్రభుత్వం నుంచే లభిస్తుంది. ఈ సమాచారంలో వ్యాపారానికి సంబంధించిన అన్ని రకాల ఖర్చులతో సహా ఇతర అంశాల గురించి సమాచారం ఇవ్వబడుతుంది. ఇది మాత్రమే కాదు, మీకు మూలధనం లేకపోతే ముద్రా పథకం కింద ఎనభై శాతం వరకు రుణం సులభంగా పొందొచ్చు. ఈ పథకం కింద రుణం తీసుకోవడానికి మీరు ప్రాజెక్ట్ నివేదికను కూడా సిద్ధం చేయడం అవసరం లేదు. ప్రభుత్వమే మీకు అందిస్తోంది. యంత్రాలకు ఎంత ఖర్చు అవుతుంది? సబ్బు తయారీ యూనిట్ను ఏర్పాటు చేయడానికి మీకు మొత్తం ఏడు వందల యాభై చదరపు అడుగులు అవసరం. ఇది ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉండాలి. ఇది అన్ని రకాల యంత్రాలతో సహా ఎనిమిది రకాల పరికరాలను తీసుకుంటుంది. వ్యవస్థాపించడానికి మొత్తం ఖర్చు లక్ష రూపాయలు మాత్రమే. మీరు ప్రారంభంలో ఎంత ఖర్చు చేయాల్సి ఉన్న సబ్బు తయారీకి యూనిట్ మా రిపీట్ ఎంత ఖర్చు చేయాలి? సబ్బు తయారీ యూనిట్ ఏర్పాటుకు మొత్తం పదిహేను లక్షల ముప్పై వేలు ఖర్చు అవుతుంది. ఇందులో యూనిట్, మిషనరీ, వర్కింగ్ క్యాపిటల్ మూడు నెలలు ఉంటాయి. ఈ పదిహేను పాయింట్ మూడు సున్నా లక్షల్లో మీరు మూడు పాయింట్ ఎనిమిది రెండు లక్షలు మాత్రమే ఖర్చు చేయాల్సి ఉంటుంది. మీరు ముద్రా పథకం కింద మిగిలిన మొత్తాన్ని రుణంగా పొందొచ్చు. ప్రభుత్వం మీకు ఎలా సహాయం చేస్తుంది? ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు నాలుగు పాయింట్ రెండు మూడు లక్షలు చూపించాల్సి ఉంటుంది. ప్రధానమంత్రి ముద్రా రుణ యోజన కింద మీరు ఏ బ్యాంక్లోనైనా రుణం కోసం దరఖాస్తు చేయొచ్చు. దీనికోసం ఒక ఫామ్ నింపాలి. దీనిలో పేరు, చిరునామా, వ్యాపార ప్రారంభ చిరునామా, విద్య, ప్రస్తుత ఆదాయం, రుణం మొత్తం మొదలైన వాటి గురించి సమాచారం ఇవ్వాలి. ఈ పథకం కింద ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు లేదా హామీ మొత్తాన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.